హాయ్ అండి, welcome back to Sri Lakshmi Local Kitchen. ఈరోజు మీకు చిన్నపిల్లలకి పొడవు బ్లౌజ్ ఏ విధంగా కట్ చేయించి కటింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను నేను. ఇది నేను లైనింగ్ బ్లౌజ్ అండి. ఇలా ఇది లైనింగ్, ఇది క్లాతు. అలాగే దీన్ని దీని మెజర్మెంట్తో, అంటే మనం టేపు ఉపయోగించకుండా ఓన్లీ బ్లౌజ్ మెజర్మెంట్తో, ఆది బ్లౌజ్ మెజర్మెంట్ తోటే ఆది బ్లౌజ్ తీసుకునండి. దాని కొలతలతోటే మనం కటింగ్ చేస్తున్నామండి బ్లౌజు. ఇప్పుడు ఇది వచ్చండి ఆది బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ తోటే క్లాత్ అన్నది కట్ చేస్తాను నేను. ఇది లైనింగ్ బ్లౌజ్ అండి. ముందు లైనింగ్ ఎలా కట్ చేసుకోవాలి, అలాగే దాన్ని బట్టి క్లాత్ ఎలా కట్ చేసుకోవాలని చూపిస్తాను. ఇది వచ్చి లైనింగ్ క్లాత్ అండి. ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ని నేను నాలుగు మడతల కింద ఫోల్డ్ చేసుకోవాలి. ఇది వచ్చి ఫస్ట్ వచ్చి రెండు మడతలు వేస్తున్నాను. ఇది రెండు మడతలు అండి. ఈ రెండు మడతలు కూడా ఎక్కడ నుడతలు లేకుండా సమానంగా ఉండేలా చూసుకోవాలి. ఇది రెండు మడతలు ఉన్నది. ఈ మడతలు అన్నది ఫోల్డింగ్ ఏమో మన వైపు ఉండాలి, మడతల వైపు ఇలా ఉండాలండి. వేసుకునేటప్పుడు ఇలా ఉండాలి. ఇలా వేసుకుని పర్ఫెక్ట్గా ఎక్కడ మడతలు లేకుండా, అంటే నుడతలు అవి లేకుండా సమానంగా ఉండేలా చూసుకోండి క్లాతు. ఇలా లైనింగ్ క్లాత్ సమానంగా వేసుకున్న తర్వాత దీన్ని మనం ఆది బ్లౌజ్తో కటింగ్ చేసుకుంటున్నాం కాబట్టి అండి, ఒక్కసారి ఆది బ్లౌజ్ తీసుకుని ఇప్పుడు ఇలా నుడతలు లేకుండా వేసుకున్న తర్వాత ఒకసారి ఆది బ్లౌజ్ తీసుకునండి. ఇది అండి ఆది బ్లౌజు. నేనైతే ఇలా వేసి చూస్తున్నాను. ఇది మనకి ఆది బ్లౌజ్ అండి. ఇలా నాలుగు మడతల కింద వేసుకోవాలి. ఇప్పుడు నేను వచ్చి క్లాత్ వచ్చి నాలుగు మడతలు వేస్తున్నాను. నాలుగు మడతలు వేస్తున్నానండి. ఇలా నాలుగు మడతలు వేసిన తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకోవాలి. ఈ నాలుగు మడతల్ని మనం కట్ చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే పొడవు బ్లౌజ్ కుట్టాలంటే ఇలా నాలుగు మడతలు వేసుకుని కట్ చేసుకోవాలి. నేను టేప్ అయితే టేప్ మెజర్మెంట్తో తీసుకోవచ్చు. నేనైతే ఆది జాకెట్ బ్లౌజ్తో చేస్తున్నాను. ఇది వచ్చి సంక, ఇదంతానండి ఎక్స్ట్రా పెడుతున్నాను. నేను తిరిగేసి కట్ చేయట్లేదు, మామూలుగానే కట్ చేస్తున్నాను. ఇది వచ్చి ఎక్స్ట్రా ఇల్లు, ఇదంతా ఇద ఇదంతా ఎక్స్ట్రా. ఇదేమో షోల్డర్, షోల్డరు ఇక్కడేమో ఇది షోల్డర్ అండి. ఇదేమో మెడ అండి. మీకు క్లియర్గా జూమ్ చేసి చూపెడతాను. మెడ మెడ ఇది వచ్చి షోల్డర్ అండి. షోల్డర్ దగ్గర చిన్న డాట్ పెట్టుకున్నాను. మెడ దగ్గర కూడా చిన్న డాట్ పెట్టుకున్నాను. అలాగే ఈ ఇది వచ్చి మనకి ఎక్స్ట్రా ఉంటుంది. అలాగే చంక దగ్గర కూడా ఒక చిన్న డాట్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ మెడ చూసారా, మెడ దగ్గర కూడా చిన్న డాట్ పెట్టుకుంటున్నాను నేను. మెడ దగ్గర చిన్న డాటు, అలాగే షోల్డర్ దగ్గర ఒక డాటు, చంక దగ్గర కూడా ఒక డాట్ పెట్టుకుంటున్నాను. ఇదిగోండి, ఇది వచ్చి ఎక్స్ట్రా ఉంటుంది. ఇదంతా ఎక్స్ట్రా ఉంటుంది. ఈ చివరి దాకా కూడా చివరి దాకా కూడా ఇంకోండి ఇలా ఒక లైన్ గీసేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చి డాట్స్ అండి, మనకి కట్స్ వస్తాయి కదా, కట్స్ దగ్గర ఒక చిన్న డాట్ పెట్టుకుంటున్నాను. అక్కడ కట్స్ వస్తాయి కాబట్టి ఎప్పుడైనా పొడవు జాకెట్ కట్స్ ఉంటేనే అందంగా ఉంటుందండి. ఇప్పుడు చిన్న దగ్గర మెడ దగ్గర చిన్న డాట్ పెడుతున్నాను. మెడ మనకి మనకి మెడ ఎంత కావాలన్నది అక్కడ చిన్న డాట్ పెడుతున్నాను. ఇలా డాట్ పెట్టుకున్న తర్వాత క్లాత్ అయితే తీసేయాలి. ఇప్పుడు మనం చాక్ పీస్తో ఇలా ఇలా గుర్తు పెట్టుకోవాలండి. అలాగే చంక దగ్గర కూడా ఒక గుర్తు పెట్టుకోవాలి లైట్గా. ఇలా మనకి ఇలా గీసేసుకోవాలి. ఇప్పుడు నేను ఇప్పుడు మెడ పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు మెడ మనకి ఏ మోడల్ కావాలితే ఆ మోడల్ మనం బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ ఏ మోడల్ కావాలితే ఆ మోడల్ పెట్టుకోవచ్చు. నేనైతే లైనింగ్ కట్ చేస్తున్నాను. ఇదైతే కొంచెం ఈ ఇప్పుడండి నేను చంక తీయాలి కదా, చంక తీయడానికి నేను బ్లౌజ్ యొక్క చంకని అదే బ్లౌజు పీ బ్లౌజ్ అండి, ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ తీసుకుని చంక కొలత తీసుకుంటున్నాను నేను. ఇంగో ఇలా మనం ఇలా తిరిగేసి మ తిరిగేసి ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకుంటే మనకి చంక అన్నది ఈజీగా వచ్చేస్తుంది. నేనైతే కొంచెం రఫ్గా గీసేసాను కానీ సరిపోతుంది కరెక్ట్గా. చిన్నపిల్లలు కదండి, ఇది మనకి పెద్దవాళ్ళ బ్లౌజ్ టైప్లో ఉండదు కాబట్టి అంత అలా ఉండదు. ఇలా ఈ మనకి క్లియర్గా తెలియాలంటే ఈ లోతు దగ్గర వన్ అంటూ వన్ ఇంచ్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నేను కట్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి చంక అన్నది ఇలా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత మన నేను ఇది కొంచెం లైట్గా అర్ధచంద్రాకారంలో పెట్టాను కదండి షేప్, అలా ఉండడం వల్ల మనకి బ్లౌజ్ అన్నది క్రాస్ వచ్చి బాగుంటుంది, మనకి నిండుగా అనిపిస్తుంది. మనకి ఎప్పుడైనా సరే బ్లౌజ్ అయినా డ్రెస్ అయినా సరే కొంచెం ఆ షేప్ అన్నది అలా రావాలి. అలా వచ్చినప్పుడు మనకి ఆ బ్లౌజ్ బాగా లుక్ వస్తుందండి. నేనైతే లైనింగ్ కట్ చేసేసుకున్నాను. ఈ లైనింగ్ కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మెడని మనకి ఫ్రంట్ బ్యాక్ అన్నది మనం బ్లౌజ్ డిజైన్ బట్టి వేసుకోవచ్చు. ఎందుకంటే ఒకళ్ళు ఫ్రంట్ మెడ బాగా పెట్టుకుంటారు, ఒకళ్ళు బ్యాక్ మెడ బాగా పెట్టుకుంటారు. నేనైతే క్యాజువల్గా ఇది ఫ్రంట్ ఇది బ్యాక్ అని పెట్టాను. రౌండ్ అయితే బ్యాక్, ఇదేమో వి షేప్ ఏమో ఎదురు అన్నట్టు మామూలుగా మీకు రఫ్గా గీర్చి పెడుతున్నాను. ఇప్పుడు నేను హ్యాండ్స్ తీసుకోవాలి. హ్యాండ్స్కి ఈ లైనింగ్ ముక్క మిగిలింది కదండి, దీంతో హ్యాండ్స్ తీసేసుకుంటాను, సరిపోతుంది. హ్యాండ్స్కి నాలుగు మడతలు వేసుకోవాలి ఇందాకలాగే. హ్యాండ్స్ కొలిచేటప్పుడు మన చెయ్యి లూజ్ చూసుకోవాలి, హ్యాండ్స్ లూజ్ చూసుకోవాలి. ఇది హ్యాండ్స్ అండి. అలాగే పొడవు చూసుకోవాలి. మీకు క్లియర్గా కనిపించట్లేదు అనుకుంటున్నాను, ఎందుకంటే జూమ్ చేసి తీయలేదు. ఇదిగోండి చెయ్యి లూజు తీసుకోవాలి. అలాగే హ్యాండ్స్ పొడవు చూసుకోవాలి. హ్యాండ్స్ పొడవుతే ఇలా ఉంది.
ఇప్పుడు దీన్ని నేను బుట్ట చేతులు పెడుతున్నాను కాబట్టి కొంచెం వంచి క్రాస్ తీస్తున్నాను. ఇవి మనకి బుట్ట చేతులు వస్తాయండి. బుట్ట చేతులు కట్ చేసేసాను నేను. ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకుంటున్నాను. మీరు బ్లౌ మీరు ముందుగానండి ఏదైనా పాత క్లాత్ ఉంటుంది కదా, దాంట్లో కట్ చేసి ఇలా బ్లౌజ్ కట్ చేసి స్టిచ్చింగ్ చేయండి. అప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది. నేను ఇలా కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నానండి. హ్యాండ్స్ నాకు క్లియర్గా జూమ్ చేసి చూపించడం కుదరలేదండి, ఎందుకంటే ఫోన్లో మూల, అందుకని మీకు ఇలా చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే పర్ఫెక్ట్గా హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలన్నది చూపిస్తాను నేను. ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. హ్యాండ్స్ పొడవు చూసుకున్నాం, లూజు చూసుకున్నాము. అలాగే మన హ్యాండ్స్ చిన్న డాట్ కూడా పెట్టుకోవాలి. మనం ఎక్కడ దాకా కుర్చీలు పెట్టుకోవాలన్నది కూడా చిన్న డాట్ పెట్టుకోవాలండి. ఇంకోండి, ఇక్కడిని ఇక్కడి నుంచి కుర్చీలు పెట్టుకోవడం, ఇలా కుర్చీలు పెట్టుకుంటూ పెట్టుకుంటూ వస్తే మనకు బుట్టలా తేలుతుందండి. మనం ఎక్కడ డాట్ పెట్టుకున్నా అక్కడ వరకు బుట్టలా. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసేసుకున్నాం కదండి, ఇవి పక్కన పెట్టుకుని ఇప్పుడు నేను లైనింగ్ ఇంకోండి కొంచెం లైట్గా మనకి ఆ షేప్ అన్నది అంటే మనకి ఆ బుట్ట చేతులు రావడానికి కొంచెం వంపు తిరిగినట్టు ఉండాలి. అలా ఉంటేనే మనకి ఈ బుట్ట చేతులు అనేవి వస్తాయి. హ్యాండ్స్ కట్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని బట్టి నేను లైనింగ్ కట్ చేసుకోవాలి. ఈ లైనింగ్కి మనం మనం ఆల్రెడీ కట్ చేసుకున్న లైనింగ్ ఉంది కదండి, ఆ లైనింగ్ దీనిపైన పెట్టి యాజ్ it ఈజ్గా కట్ చేసేసుకోవడమే. నేనైతే దేనికది కట్ చేసేస్తున్నాను. ఇంకోండి, ఇది మనకి రెండు పొరలు అంటే దేనికది. ఇప్పుడు నేను ఫ్రంట్ దీన్ని బట్టి ఫ్రంట్ బ్యాక్ మెడ కట్ చేస్తాను. నేను ఇప్పుడు కట్ చేసింది బ్యాక్ బ్యాక్ మెడ కట్ చేశానండి. ఇదిగోండి బ్యాక్ మెడ. అలాగే ఫ్రంట్ కూడా అలాగే ఫ్రంట్ కూడా ఇలాగే వేసేసండి. ఫ్రంట్ ఫ్రంట్ ఏ డిజైన్ కావాలితే ఆ డిజైన్ పెట్టుకుని నేనైతే క్రాస్ పలక పెట్టానండి. పెట్టి అదే విధంగా కట్ చేసేస్తున్నాను. సేమ్ ఇలాగే కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసేసుకుని ఇంకోండి, నేను ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలా కట్ చేశాను. మీకు ఏ మోడల్ కావాలితే ఆ మోడల్ డిజైన్ పెట్టుకుని ఫ్రంట్ కావాలితే ఫ్రంట్, బ్యాక్ కావాలితే బ్యాక్ అలా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకోవడం వల్ల సింపుల్గా అర్థమవుతుందండి మనకి. ఇది వచ్చి బ్యాక్, ఇది వచ్చి ఫ్రంట్. ఇప్పుడు వచ్చి హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ కూడా ఇలాగే తీసేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసేస్తున్నానండి. లైనింగ్ బట్టి హ్యాండ్స్ కట్ చేసేసుకుంటున్నాను. చూసారు కదండి, లైనింగ్ క్లాత్ని బట్టి బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో అన్నది. మనం ఎప్పుడైనా సరే బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు ఈ లైనింగ్ క్లాత్ కన్నా ఎక్స్ట్రా కొంచెం క్లాత్ ఎక్కువ పెట్టుకోవాలండి. ఎందుకంటే చిన్న చిన్న మిస్టేక్స్ అది వచ్చినా కూడా మనకి సర్దుబాటు అవుతుంది. అందుకని ఎప్పుడైనా సరే మనం లైనింగ్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు లైనింగ్ కన్నా బ్లౌజ్ ఎక్కువగా పెట్టుకోవాలి. బ్లౌజ్ పీస్ ఎక్కువ ఉండేలా చూసుకోవాలి. చూసారు కదండి పొడవు బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి చిన్న కామెంట్ పెట్టండి. Thank.